అయితే లాస్ట్ ఇయర్ ఇదే డ్రాయింగ్ ఇచ్చారు, ఇప్పుడు ఇదే డ్రాయింగ్ ఇచ్చారు అని బోర్ అనిపిస్తుందా మిమ్మల్ని చూస్తే మీకు? లేదా? అయితే సమ్మర్ హాలిడేస్లో అందరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
కరీంనగర్ వెళ్ళా.
కావాలి నాన్న? ఇంటికి కావాలి. అయితే పేద మధ్య తరగతి వాళ్ళు ఎక్కడ నివసిస్తారు?
గుడిసెలో,
గుడిసెలో. ఇంకా కొంచెం
రేకుల ఇల్లు రేకుల ఇల్లు.
కొంచెం రిచ్ పీపుల్. ఓకే, గ్రామాలలో ఎలా ఉంటాయండి హౌసెస్ చెప్పండి?
ప్యాలెస్.
మీరు కొన్ని చెప్పండి, నేను ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ చూపిస్తాను, ఒక డ్రాయింగ్ వేసి చూపిస్తాను ఎలా టైప్స్. అందరికీ షేప్స్ వచ్చా నాన్న? Shapes okay, triangle, rectangle, square and circle. ఓకేనా? ఇవన్నీ షేప్స్ ఉన్నాయి. కానీ మనం ఇవాళ ఫస్ట్ స్టెప్లో ఏంటంటే ఒక స్క్వేర్ తీసుకుందాం. స్టెప్ టూలో వచ్చేసి మళ్ళీ అగైన్ ఒక single square, again one. City, you are good.
Thank you, miss.
Third స్టెప్లో again take one square, again triangle and slanting line, straight line. అవునా?
Yes, madam.
అవునా? మళ్ళీ ఓకే, మనం ఎగ్జిట్ చేయడానికి ఎగ్జిట్ చేయడానికి ఒక డోర్ కావాలి కదా. రెక్టాంగిల్ స్ట్రైట్గా తీసుకోండి అన్న, రెక్టాంగిల్ స్ట్రైట్గా వేసుకోండి. అండ్ అగైన్ స్మాల్ స్క్వేర్స్ వేయండి, ఎందుకంటే కొంచెం వెంటిలేషన్ కోసం. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ అవన్నీ ఏంటి, డౌన్ కవ్ వేయండి. ఓకే, అన్ని షేప్స్ తోని వేసానా లేదా? అవునా? అందరు డ్రా చేశారా నాన్న? చూపించండి. వెరీ నైస్, చాలా బాగుంది నాన్న. వావ్, నైస్, బాగుంది నాన్న. వెరీ గుడ్, గుడ్ గర్ల్, చాలా బాగా వేశారు. వెరీ నైస్, నైస్, అందరు బాగా వేశారు. ఓకేనా? మీకు అంటే నేను కలర్స్ వేస్తాను, బట్ మీకు నచ్చిన కలర్స్, మీకు డ్రీమ్ హౌస్ ఉంటుంది కదా, పెద్దగా అయిన తర్వాత నాకు ఈ- ఇలాంటి హౌస్ కావాలి, అట్లా మీకు కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా నాన్న, అట్లా మీరు కలర్ ఫుల్ఫిల్ చేసుకొని వేసుకోండి. ఓకేనా? ఇంకొచ్చేసి బాగా కలర్ఫుల్గా వచ్చిందా? బాగుందా నాన్న చెప్పండి? అవునా? ఇందులో టూ టైప్స్ హౌస్ ఉంటాయి నాన్న. ఒకటేమో కచ్చా హౌస్ అండ్ ఒకటి పర్మనెంట్. పర్మనెంట్ హౌస్లో ఏమేమి అదేంటి స్ట్రాంగ్ ఉంటుంది హౌస్ కదా. అయితే కొన్ని దేశాలలో హౌసెస్ ఉంటాయి, అంటే వారి వారి ఏమంటారు వాళ్ళ ఇవే ఉన్నాయి. మనకు మాత్రం అసలు ఎండ ఎక్కడా కూడా తగలట్లేదు. అవునా? ఇదంటే ఇగ్లూ తెలుసు కదా. మంచు ప్రదేశాలలో వాళ్ళు చలిని తట్టుకోవడానికి ఇలా ప్లాన్ చేసుకుంటారు హౌస్. ఇది వచ్చేసి టెంట్. ఈ టెంట్ ఏంటంటే ఎక్కడ అంటే అక్కడ మనం ఎక్కడన్నా కొంచెం టూరిస్ట్ ఉంటారు చాలా మంది, ఆ టెంపరీ అది ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇదేంటో చెప్పాలి, మీరు చెప్పాలి. గుహ. ఇది ఎవరు యూజ్ చేసేవాళ్ళు?
వాళ్ళు గుహలు.
ఆది మానవులు. ఒకప్పుడు దీన్ని ఏమంటారు? కేవ్స్ అంటారు. అవునా? అవి ఒకప్పుడు ఆది మానవులు యూజ్ చేసేవారు కదా. అప్పటి నుంచి ఇది క్రమక్రమంగా మారుతూ మనకి పర్మనెంట్ హౌసెస్ లాగా అయిపోయింది. అండ్ ఇది బోట్ హౌస్ తెలుసు కదా మీకు. అండ్ కరవాన్స్, టూరిస్ట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడంటే అక్కడికి వెళ్ళడానికి దాంట్లోనే ఒక హౌస్ నిర్మించుకుంటారు. ఇది వచ్చేసి ట్రీ హౌస్. ఆది మానవులు సెకండ్ స్టెప్ ఇది, ఇందులో ఉండేవాళ్ళు.
మంచి.
ఓకేనా నాన్న? ఎలా ఉన్నాయి చెప్పండి?
Super madam.
Thank you నాన్న. మళ్ళీ మీకు నచ్చిన హౌస్ మీరు రేపు డ్రా చేసి కలర్స్ వేసుకొని రేపు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను. మళ్ళీ మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కదా, అప్పుడు మన సార్ వాళ్ళతో మీకు అప్రిషియేట్.